Hare Krishna. దామోదరాష్టకం యొక్క మీనింగ్: శాశ్వతమైన ఉనికి కలవాడు, పరమజ్ఞాన స్వరూపుడు మరియు పరమానంద స్వరూపుడు, సొరచేప ఆకృతిలో ముందుకు వెనుకకు ఊగుచున్న చెవి లోలాకులను కలిగి ఉన్నవాడు, దివ్యధామమైన గోలోకంలో ఎంతో సౌందర్యవంతంగా ప్రకాశించువాడు, యశోదామాత చిలుకుతున్న వెన్నకుండను పగలగొట్టి ఉట్టికి కట్టిన వెన్నకుండలో నుండి వెన్నను దొంగిలించటం అనే అపరాధము చేయుటచే భయపడి చెక్కరోలుపై నుండి దుమికి వేగంగా పరిగెత్తువాడు, కానీ అతనికంటే వేగంగా వెంటబడిన యశోదామాత చేత పట్టుబడిన వాడైనట్టి దేవాదిదేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. తల్లి చేతిలో గల బెత్తమును చూసి అతడు ఏడుస్తూ రెండు కళ్ళను తన కమలహస్తాలతో పదే పదే నులుముకుంటున్నాడు. అతడి కళ్ళు భయముతో నిండి ఉన్నాయి మరియు అతడి శంఖము వలె మూడు రేఖలను కలిగినట్టి అతని కంఠంలో గల ముత్యాలహారము అతడు ఏడవటం వలన కలిగే దీర్ఘ శ్వాస చేత ఊగుతూ ఉన్నది. అతడి ఉదరము తాడు చేత కాక తన తల్లి యొక్క విశుద్ధ ప్రేమ చేత బంధించబడినది. అటువంటి దేవాది దేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. ఇటువంటి బాల్య లీలలతో అతడు గోకుల వాసులను పారవశ్యమనే కుండములలో ముంచెత్తుతున్నాడు. గౌరవ ప్రపత్తులు మిశ్రితము కాని విశుద్ధ ప్రేమ ఐశ్వర్యభావ రాహిత్యమును కలిగిన భక్తులకే తాను వశమవుతానని మహోన్నతమైన ఐశ్వర్య భావనలో మునిగిన తన భక్తులకు వెల్లడి చేస్తున్నాడు. అట్టి దామోదర భగవానునికి మిక్కిలి ప్రేమతో నేను తిరిగి అనేక వందల సార్లు ప్రణామములను అర్పిస్తున్నాను. ఓ దేవా, నీవు అన్ని రకాల వరములను ఇచ్చేందుకు సమర్థుడవైనప్పటికీ నేను నిరాకార ముక్తిని కాని, వైకుంఠములో శాశ్వత జీవితమునిచ్చే సర్వోత్తమ ముక్తిని కాని, నవవిధ భక్తి ద్వారా పొందదగిన మరెటువంటి వరమును కాని కోరను. ఓ స్వామి, నేను కేవలం బృందావనంలో బాలగోపాలునిగా ఈ నీ రూపము సర్వదా నా హృదయంలో ప్రకటితము కావాలని కోరుకుంటున్నాను. ఇతర వరముల వలన నాకు కలిగే ప్రయోజనం ఏమిటి? ఓ స్వామి, నీ మెత్తని నల్లని కురులతో చుట్టబడిన నీ ముఖ పద్మమును యశోదామాత పదే పదే ముద్దులాడుతోంది మరియు నీ పెదవులు బింబాఫలముల వలె ఎర్రగా నున్నవి. నీ ముఖ పద్మము యొక్క ఈ సుందర దృశ్యం నా హృదయంలో సదా ప్రకటితమగుగాక. వేలకు వేల ఇతర వరములతో నాకు అవసరము లేదు. ఓ దేవాదిదేవా, నేను నీకు నా ప్రణామములు అర్పిస్తున్నాను. ఓ దామోదరా, ఓ అనంత, ఓ విష్ణు, ఓ ప్రభు, ఓ నా స్వామి, నాపై కృప చూపుము. నాపై నీ కృపా దృష్టిని వర్షించి ప్రాపంచిక దుఃఖ సాగరంలో మునిగిన ఈ మూర్ఖుని ఉద్ధరింపుము. నా కళ్ళకు దర్శనమొసగుము. ఓ దామోదర, ఏ విధముగానైతే నీవు చెక్కరోటికి కట్టబడిన తర్వాత కుబేరుని ఇద్దరు పుత్రులైన నలకుబేర మణిగ్రీవులను నారద ముని శాపము నుండి విముక్తి కలిగించి మహాభక్తులుగా మార్చావో అదే విధముగా నాకు నీ పట్ల ప్రేమభక్తిని ప్రసాదించుము. నేను కేవలం దీని కొరకై పరితపిస్తున్నాను. మరే ఇతరమైన ముక్తిని నేను ఆశించను. ఓ దామోదర, నీ ఉదరమునకు కట్టబడిన దేదీప్యమానమైన త్రాడుకు ముందుగా నా ప్రణామములను అర్పిస్తున్నాను. తర్వాత విశ్వమంతటికీ నెలవైనట్టి నీ ఉదరమునకు నా ప్రణామములను అర్పిస్తున్నాను. నీకు మిక్కిలి ప్రియమైన శ్రీమతి రాధారాణికి నా వినయపూర్వక ప్రణామములు మరియు అనంతలీలలను ప్రదర్శించే దేవాదిదేవుడవైన నీకు నా సమస్త ప్రణామములను అర్పిస్తున్నాను.
ఇది శ్రీ దామోదరాష్టకం. మొత్తం 8 స్టాంజాస్ ఉంటాయి. దాని యొక్క ఫుల్ మీనింగ్. ఈ మాసంలో తప్పక చదవవలసిన దామోదర స్తుతి. హరే కృష్ణ.